హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వాక్యాలు చూడు తల్లి. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములు జరిగించిరి, వాగ్దానములు పొందిరి, సింహపు నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గదారును తప్పించుకునిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారత్రోలిరి, స్త్రీలు సైతము తమ తమ వారిని పునరుత్థాన వలన మరలా మరలా పొందిరి. అంటే దయచేసి గమనించాలి, దయచేసి గమనించాలి. ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే, అసాధ్యమైన అద్భుతాలు చూస్తావు విశ్వాసం ద్వారా. కొట్టు, అసాధ్యం, ఇది అసాధ్యం. ఎవరైనా నీ జీవితంలో జరిగిన కార్యాలు చూసి నోరు ఆ అని తెరవాల, అలాంటి గొప్ప కార్యాలు చూ చేస్తాడు దేవుడు. విశ్వాసం ఉంచి ఇది ఎలా సాధ్యం? ఈ బలహీనుడు ఇంత బలమైన కార్యాన్ని ఎలా చేశాడు? నోరు తెరిసే కార్యాలు చేస్తాడు. అది విశ్వాసం వలన సాధ్యమైంది. ఇంత బాలుడు గొర్రెలు కాసుకునేటువంటి వాడు గొలియాతుని ఎలా చంపాడు? ఇంత పెద్ద గోడ, ఇటు రెండు రథాలు ఇటు రెండు రథాలు వచ్చే యెరికో గోడలు ఎలా కూలిపోయినాయి? ఆశ్చర్యం ప్రజలకి. మూడు వందల మంది లక్షల మందిని ఎలా పారతోలగలిగారు? ఎలా చంపగలిగారు? అయ్యో ఏంటి కార్యాలు! చచ్చిపోయిన తన కుమారుని ఎలా తీసుకోగలిగింది ఈ సునేమీరాలు? ఈ ఎదవరాలు చచ్చిపోయిన తన బిడ్డను ఎలా తీసుకోగలిగింది? ఏంటి కార్యాలు? మీకు అర్థమవుతుందా? ఈ దెబ్బతో వీళ్ళ పని అయిపోయింది అనుకున్నాం, ఈ అప్పులు తీరదనుకున్నాం, ఎలా తీర్చారు? ఎదవరాలయ్యుండి, భర్త లేనటువంటిదయ్యుండి, దిక్కులేనిదయ్యుండి ఎలా ఈ ఇల్లు ఎలా కొన్నది? ఈ కార్యం ఎలా చేయగలిగింది? పిల్లల్ని ఎలా పెద్ద చేయగలిగింది? ఎలా ప్రయోజకులను చేయగలిగారు? ఒక పేదవాడయ్యుండి ఈ స్థితికి ఎలా రాగలిగాడు? ఆశ్చర్యపోతారు ప్రజలు నిన్ను చూసి. ఎప్పుడో ఇక కాస్త ఒక రేకుల షెడ్ వేసాడంటే ఇక అలివిగాడు కదా. విశ్వాసములో నువ్వు బలము బలహీనుడు కాకుండా, భక్తిలో బలహీనుడు కాకుండా, క్రీస్తు కొరకు నువ్వు బలహీనుడు కాకుండా నువ్వు బలవంతుడు అయితే అసాధ్యమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఇక్కడ గోనిపట్ల మందిరం ఉంది కదా, ఇప్పుడు ఈ మందిరం అయింది కదా, మీరు నమ్ముతారా? నాలో ఇంత కూడా తృప్తి లేదు.
మీకు అర్థమవుతుందా? ఈ మందిరం చూసి ఎంత కూడా తృప్తి లేదు, లేదు, లేదు. ఏ విషయంలో ఏ విషయంలో నాకు మంచి భోజనం పెడుతున్నాడు, తృప్తి కలిగి ఉన్నాను, చాలు ప్రభువా. నా కొరకు నేను ఏమీ అడగలేదు నా దేవుణ్ణి. ఏసీ రూమ్ అడగలేదు. అర్థమవుతుందా? నా కొరకు ఇలాగుండాలని నిన్ను ఏనాడు కోరుకోలేదు, ఇప్పుడు కోరుకోవట్లేదు. నా పిల్లలకి నేను ఆస్తులు అడగలేదు దేవుని దగ్గర, అసలు అడగలేదు, అడగను కూడా. నా దేవుడు స్వాస్థ్యంగా ఉంటే చాలు. సేవా విషయములో తృప్తి పడకూడదు. బైబిల్లో ఒక మాట ఉంది, నీ దేవుడిని యెహోవాని విశ్రమించనీయకుడి, ఆయనను రెస్ట్ తీసుకొనివద్దు. ఆయన ఎప్పుడు రెస్ట్ తీసుకుంటాడంటే మనం ఏది అడగనప్పుడు ఆయన రెస్ట్ తీసుకుంటాడు. మనం ఏ ప్రణాళికలు వేయక వేయకపోతే ఆయన రెస్ట్ తీసుకుంటాడు. నీ కుటుంబం పట్ల విశ్వాసంతో ఒక ప్రణాళిక, ఒక గొప్ప విశ్వాసంతో పని ప్రారంభించు, దేవుడు కార్యాలు జరిగిస్తాడు. లైవ్లో ఇంటర్నెట్ వారికి కూడా చెబుతున్నాను నేను. కొంచెం రాగానే కొంచెం రాగానే ఇక నీ చుట్టుపక్కల ఉన్నటువంటి, ఒకసారి మీరు ఏమీ లేని దగ్గరంట ఆమద వృక్షమే, ఆమదపు వృక్షమే మహావృక్షమంట. ఎడారిలో ఆమద వృక్షమే, ఏమీ లేదు. నీ పేటలో కొంచెం ఒక డాబా కట్టావు, ఇక పట్టుకోలేకపోతున్నావు. ఆ మాటలు తగ్గించవాయా, తగ్గించవమ్మా తల్లి. అది కాదు, ఇంకా నీ పిల్లలు గొప్ప స్థితిలోకి వెళ్ళాలని కోరుకో, ఇంకా తగ్గించుకో, లొంగిపో, ఇంకా దేవుని పని చెయ్యి. అందులో టేస్ట్ దొరికిందిగా నీకు. పరిచర్య చేయడం వలన నీ కుటుంబం కట్టబడింది, పరిచర్య చేయడం వలన నీకు ఆశీర్వాదం వచ్చింది, దేవుని కొరకు బ్రతకడం వలన సమాజంలో ఒక విలువ వచ్చింది. మరి దిగజారుతున్నావేంటి ఈ మధ్యకాలంలో? దిగజారుతున్నావేంటి నాకు అర్థం కాదు. రెచ్చిపోతున్నావా? అలసిపోయావా? పరిచర్య చేసి చేసి అలసిపోయావా? మీకు అర్థం కాలేదా? ఒకప్పుడు ఇంటిల్ల పాదులు పరిచర్య చేసేవాళ్ళు ఇంట్లో ఒకడన్నట్టు చేస్తున్నావేంటి? అలసిపోయావా? ముదిరిందా వ్యవహారం? ముదిరిందా? ముదిరితే ముదిరినట్టే ఉంటుంది. నువ్వు గొప్ప కార్యాలు చూడాలంటే విశ్వాసములో బలపడే కొలది నువ్వు దేవుని పని చేస్తావు. ఇదే దేవునికి స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పండి. ఏదో పెద్ద పండిపోయినట్టు, ఏమండి పండిపోయినట్టు, ఇక అంతా అయిపోయినట్లు, ఇక స్థిరపడినట్టు, ఈయన శిఖరం మీద కూర్చున్నట్టు మాటలో ఆ ప్రభ ఆ నడక కూడా, బాడీ లాంగ్వేజ్ కూడా మారిందా? ఇలాగే ఉంటాయి నా మాటలు. బాడీ లాంగ్వేజ్ కూడా మారిపోయింది. అర్థమవుతుందా? నడకం లాంగ్ బాడీ లాంగ్వేజ్ని బట్టి కూడా ఉంటుంది మన గర్వం. ఏ మ్యాచెస్ తెలీదా?
బేసు మన గొంతులో ఉంటుంది మన గర్వం, నడిచే నడకలో ఆ బాడీ కదలికల్లో ఉంటే మన గర్వం. మామూలుగా ఇలా ఇలా నడుచుకుంటూ వెళ్ళేటువంటి వాడు, నాకు తెలిసిన ఒకడు ఉన్నాడు, పరిచారకుడు ఉన్నప్పుడేమో ఇలా నడుస్తున్నాడు. ఈ మధ్యకాలంలో నేను చూడనప్పుడు ఇలా నడుస్తున్నాడు. ఏంట్రో చిరంజీవి దూరాడు నీలోనో అడిగాను నేను అండి. బాడీ కదలికలో బాడీ కదలికల్లో మన గర్వం కనిపిస్తుంది. నేనంటాను, శిఖరాలకెక్కాడండి అబ్రహం, శిఖరాలకెక్కాడు అబ్రహం. ఆత్మీయతలో కానీ, ఆస్తుల్లో కానీ, పలుకుబడిలో కానీ మా మధ్య నువ్వు మహారాజులాగా బ్రతికేవన్న సాక్ష్యం ఇచ్చారు అనుజనులు. కానీ కానీ అతిథులు తన ఇంటికి వచ్చినప్పుడు అతిథులు తన ఇంటికి వచ్చినప్పుడు దేవుడిని తెలియదు అతనికి. నేల మట్టుకు వంగి పరిచర్య చేశారు ఆ తల్లి, ఆ ఆ భార్యాభర్తలు ఇద్దరు. తొంభై ఏళ్ల వయసులో పరిచర్య చేసిందండి ఆ తల్లి. ఆరు ఆరు కేజీల పిండి ఒక్కటి ఒక్కటి చేసిందండి రొట్టెలో. ఆ వయసులో తొం వంద సంవత్సరాల వయసులో అతను సొంతగా వెళ్ళి కొవ్విని దూడను పట్టుకొని వచ్చి ఒకటి కప్పచెప్పి వెళ్ళి పాలను ఎన్నను తయారు చేసే ఎండలో పరుగులు తెస్తున్నాడు ముసలాయన, పరుగులు తెస్తున్నాడు. ఎందుకంటే మా ఇంటికి అతిథులు వచ్చారు, వాళ్ళ అన్నలు కాదు, తమ్ముళ్ళు కాదు, బాబాయిలు కాదు, ఎవడో ముక్కు ముఖం తెలియనట్టు. పరిచర్య విషయంలో ఆ ముస్ ఆ వృద్ధులు ఎంత పరిగెడుతున్నారో చూడండి, ఎంత పరిగెడుతున్నారో చూడండి. వంద సంవత్సరాల వయసులో వంద సంవత్సరాల వయసులో పరిచర్యలో లెక్క ఏ మాత్రం వెనకాడలేదు. తీరా చూస్తే అన్నం తిన్న తర్వాత అన్నం తిన్న తర్వాత శారా ఎక్కడా అన్నాడు. గుండెలు పగిలిపోయినాయి అబ్రహాంకి. శారా, వీళ్ళు ముక్కు ముఖం తెలియని వాళ్ళు నా భార్య పేరుతో పిలుస్తున్నారేంటి? ఆ గుడారంలో ఉందయ్యా అన్నాడు. మీదటకు మరలా ఇదే రోజుల్లో నేను వస్తా, నీ ఇంట్లో భోజనం చేస్తా, అప్పటికి నీ భార్య కడుపులో ఒక మగబిడ్డ పుడతాడు అని నవ్వింది ఆమె. ఆమె ఎక్కడో నవ్వితే శారా నవ్వనేలా?
ఇలా చూసి అబ్రాం బుర్ర పనిచేస్తుందో నీ నవ్వు, నువ్వు ఎవరనుకున్నావు అంటే, నేను నవ్వలేదు, టక్కున మాట మార్చేసింది. ఏయ్ నువ్వు నమ్మావు, నవ్వావు, యెహోవా నాకు నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? అప్పుడు అన్నాడు, అయ్య బాబోయ్, ఇద్దరు పడిపోయారనుకో, యెహోవా నా ఇంటికి వచ్చింది, నేను ఇప్పుడు దాకా పాలని ఎన్నని దూడని భోజనం తయారు చేసింది యెహోవాకా. ఎందుకంటే ఆ మామిడి వృక్షం దగ్గర ఇటు నార్త్ నుండి అటు సౌత్ నుండి వచ్చేటువంటి వారిని రెండు కలిపి అది రాజమార్గం. అది ఆ మార్గంలో గుడారం వేసుకున్నారు వాళ్ళు. అందుకని ఆ దారిలో హోటళ్ళు ఉండవు, మంచినీళ్ళు ఉండవు. ఆ వచ్చిపోయేటువంటి వాళ్ళు ఎడారిలో ఆ బాటసార్లకి వీళ్ళే అన్నం పెడతారు దానా ధర్మంగా. ఆ అలవాటు ఆ భార్యాభర్తలకి. ఈరోజు నువ్వు దేవుని పరిచర్య చేస్తున్నావంటే అందుకని బ్రతుకున్నావు. ఎందుకు దాన్ని పోగొట్టుకుంటావు? ఎందుకు ఆ గర్వం ఎందుకు నీకు? చచ్చిపోయిందాక చెయ్యి. హల్లెలూయా, స్తోత్రం చెప్పగలవా? ప్రియులారా, మీరు గమనించాలి, నువ్వు గొప్ప కార్యాలు చూడాలి అంటే నీ విశ్వాసం బలపడాలి. విశ్వాసం బలపడే కొలది దేవుని కొరకు బ్రతుకుతావు, అడుగుతావు, పొందుకుంటావు, అద్భుతాలు చూస్తావు. అప్పుడే అయిపోయింది నా పని అయిపోయింది అనుకో, మాకు ఇంకా చూడాల్సిన కార్యాలు చాలా ఉన్నాయి.